Hi guys, welcome back to my channel Smile with Arpitha. ఈరోజు వీడియో ఏంటంటే మా స్కూల్ ఫ్రెండ్ అయ్యప్ప పూజ చేస్తుండు, అతను మాలేసుకున్నాడు. సో మేమైతే అక్కడికి వెళ్తున్నాం, మీరు కూడా చూసేయండి.
అయితే ఈ అవుట్ఫిట్ వేసుకున్నా, అంటే అయ్యప్ప స్వాములు బ్లాక్ వేసుకుంటారు కదా, నేను కూడా బ్లాక్ వేసుకున్నా.
మేమైతే స్టార్ట్ అయిపోయాం, నేను మా అన్న అయితే వెళ్తున్నాం. అండ్ మా ఫ్రెండ్స్ కూడా దారిలో కలుస్తా అన్నారు. సో చలో.
మేము వెళ్ళేసరికి మా ఫ్రెండ్ శృతి అయితే వచ్చింది, ఇంకో ఫ్రెండ్ నవనీత రాలేదు. మేము అలా కొంచెం సేపు కూర్చోగానే ఆ ఫ్రెండ్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ ఆల్సో మేము వెళ్ళేసరికి డెకరేషన్ మొత్తం అయిపోయింది అనమాట. ఆ తర్వాత అభిషేకం స్టార్ట్ చేసిండ్రు, మాతోని కూడా పంచామృతం పోపించిండ్రు. అసలు ఎంత మంచిగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం అలా పోయడం. అసలు ఫుల్ అంటే ఫుల్ మంచిగా అనిపించింది. ఆ తర్వాత కొబ్బరికాయ వాటర్ కూడా పోసారనమాట. ఆ తర్వాత వాటర్ పోసి స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. వాటర్ పోసిన తర్వాత పసుపుతోని అభిషేకం చేసిండ్రు. పసుపు వన్ సైడ్ పోసారు, ఇంకా వన్ సైడ్ ఏమో కుంకుమ పోసారు. కుంకుమతో అభిషేకం చేసారు కదా, ఆ కుంకుమని స్వామివారిది ఒక తమలపాకు పెట్టి ఆ కుంకుమ మా అందరికీ పెట్టారనమాట. అసలు ఎంత మంచిగా అనిపించిందో. ఆ తర్వాత మళ్ళీ వాటర్తోని అభిషేకం చేశారు. ఆ తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. అందాక మేమైతే కంకణాలను కట్టుకున్నాం. చూడండి స్వామివారిని ఎంత మంచిగా అలంకరిస్తున్నారో. నేను అంటే నేను ఇవన్నీ చూడడం సెకండ్ టైం, కానీ నేను ఎప్పుడో ఫస్ట్ టైం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేసిండ్రు, అప్పుడు నాకు అంత గుర్తులేదు. ఇప్పుడు అసలు కిరాక్ అంటే కిరాక్ అనిపించింది. స్వామివారికి గంధం కుంకుమ పెట్టిన తర్వాత, పంచ కట్టిన తర్వాత నిమ్మకాయ దండ వేసి నిమ్మకాయలకు కూడా గంధం కుంకుమ పెట్టారు. ఆ తర్వాత వస్త్రం వేశారు. అసలు ఎంత మంచి వేసిండ్రు అలంకారం మాత్రం. ఆ తర్వాత పూలదండ కూడా వేసిండ్రు. చూడండి ఎంత బాగున్నారో కదా స్వామివారు అయితే, ఎంత ముద్దుగున్నాడో. నాకైతే ఫుల్ అంటే ఫుల్ నచ్చింది. ఆ తర్వాత స్వామివారి పేర్లతోని పుష్పార్చన చేశారు. పుష్పార్చన చేసిన తర్వాత ఆ స్వామివారిని ఆ పీఠం పైన కూర్చోబెట్టారు. ఇలా కూర్చోబెట్టి ఇప్పుడైతే నైవేద్యం కూడా తీసుకొచ్చారు. నైవేద్యం తీసుకొచ్చి స్వామివారికి చూపించారు. ఆ తర్వాత అక్షంతలు వేసి స్వామివారికి మొక్కి దీపాలు ఫస్ట్ మెట్టు నుండి పద్దెనిమిది మెట్లకి పెట్టారు. పాట పాడుకుంటూ పెట్టారు, మీరు వినండి.
అయ్యప్ప అయ్యరి పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పున్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పున్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పున్నయ్యప్ప. స్వామి పున్నయ్యప్ప అయ్యరి పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదహారవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పున్నయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ పున్నయ్యప్ప. స్వామి పున్నయ్యప్ప అయ్యరే పున్నయ్యప్ప.
అలా దీపం ముట్టించిన తర్వాత ఆరతిచ్చారు చూడండి.
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन स्मरणे मात्रे मन कामना पूर्ती. जय देव जय देव रत्न खचित हारा गौरी कुमरा.
అలా అయింది పూజ, ఎంత బాగా అయింది కదా. నేను కూడా అక్షంతలు వేసి స్వామివారికి మొక్కా అనమాట. ఆ తర్వాత మేమైతే ఈ పాపతోని ఆడుకున్నాం.
వీళ్ళందరూ పాప చుట్టూ ముట్టిరు అనమాట. బెల్లం చుట్టూ ఈగలు ఆడుతాయి చూడు, అలా పాప చుట్టూ వీళ్ళంతా బాగా ఎంత బాగుంది, క్యూట్
లుకింగ్ లైక్ అ
క్యూట్గా. జాంపండు జాంపండు జాంపండు. గైస్
పగలు చూస్తే పగలే కల్లో వస్తావు, ఇంగ్లీష్ మాట్లాడడం అసలు సూట్ అవ్వలేదురా.
పూజ అయింది కదా, మీకు ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పండి.
చెప్పరా
అసలు ఏం జరిగిందంటే అన్న
చెప్పండి. ఇప్పుడు నువ్వు ఫస్ట్ టైం అటెండ్ అయినావు కదా పూజకి, నీ ఫీలింగ్ ఏంటి? గైస్ పూజకైతే అటెండ్ అయినాం కదా, పూజలో మొత్తం మనం కూర్చున్నాం కదా, నీ ఫీలింగ్ ఎలా ఉంది శృతి? ఫస్ట్ టైం కదా.
చాలా ఇయర్స్ తర్వాత చూసిన అభిషేకము పుష్పార్చన అంతా చాలా బాగుంది గైస్.
నీకు నీ అభిప్రాయం ఏంటి?
బాగుంది గైస్.
మేము ఎప్పుడు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం అటెండ్ అవుతుంది, మేమైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నాకైతే కిరాక్ అంటే కిరాక్ అనిపించింది.
ఇంకా నవనీత ఇంకా ఎక్స్పెక్ట్ చేసినాం, ఇంకా చెప్తా
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఒకటే మాట.
అండ్ ఆల్సో మాతోని ఇదేంటి పాలు కూడా పోపించిండు, కిరాక్ అనిపించింది గాయస్. పంచామృతం, సారీ.
ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడరాదు, ఎందుకంటే నాకు ఒక రకమైన టిపికల్ యాంగ్జైటీ వస్తుంది నాకు నువ్వు మాట్లాడుతుంటే.
సారీ అవి పంచామృతం పోపించిండు. హైలైట్ అంటే హైలైట్, క్రాక్ అనిపించింది అసలు. అండ్ ఆల్సో ఈ బొట్టు స్వామివారికి అభిషేకం చేసిన కుంకుమ మా అందరికీ కూడా పెట్టిండ్రు పెట్టిండ్రు.
సో బ్యూటిఫుల్.
Highlight guys.
And వంటలు అయితే రకరకాలు చేశారు. పులిహోర, పెరుగు పచ్చడి, టమాటా పచ్చడి, పాలకూర పప్పు, పప్పుచారు, పెసరపప్పు, బీరకాయ, ఆలుగడ్డ, సీర అండ్ పాపడ్స్. టేస్ట్ కూడా కిరాక్ అంటే కిరాక్ ఉన్నాయి. స్పెషల్గా పులిహోర అయితే మ్యాడ్ అసలు.
సిగ్గు లేకుండా తినండి, అదే సిగ్గు మరకుండా తినండి.
అండ్ పంచామృతం కూడా కిరాక్ అంటే కిరాక్ ఉంది. ఎంతైనా దేవుడి ప్రసాదం కదా. Okay, bye friends, thanks for watching. Do like, share, comment, subscribe to Smile with Arpitha.